దానిలో భాగంగా మరి ఆంధ్రప్రదేశ్ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ జాయింట్ సెక్రటరీగా రుద్రరాజు చినరాజా గారిని మరి జగన్మోహన్ రెడ్డి గారు నియమించడం జరిగింది.
ఫోటోలు ఫోటోలు.
అదేవిధంగా కటకంశెట్టి ఆదిత్య గారిని రాష్ట్ర యువజన విభాగం మరియు మండపేట పరిశీలకగా కూడా నియమించడం జరిగింది.
పర్లేదండి, ఆయన కంటే మాకు మాట్లాడి అనౌన్స్
ఇంకా ఎదరగరా.
ఇందులో కూడా
అదేవిధంగా తెన్నేటి కిషోర్ గారిని రాష్ట్ర పబ్లిసిటీ వింగ్ అఫీషియల్ స్పోక్స్ పర్సన్గా మరి నియమి- అధికార ప్రతినిధిగా నియమించడం జరిగింది.
నవ్వేసుకుంటున్నాడు. ఇది ఈయన తెచ్చిందే. ఉదయం నవ్వేసుకుంటున్నాడు.
అదేవిధంగా రాజోల్ నియోజకవర్గంలో ప్రతి యాక్టివిటీలో చాలా స్పీడ్గా ఉంటున్నటువంటి తాడి సహదేవ్ రాజోల్ మరి ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్ వింగ్ అధికార ప్రతినిధిగా మరి నియమించడం జరిగింది.
ఇంకా అది ఇవ్వకూడదు.
గుడ్.
అదేవిధంగా మరి మన అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి కోనపరెడ్డి రాంబాబు గారిని జిల్లా ఉపాధ్యక్షుడిగా నియమించడం జరిగింది.
తర్వాత ఆయన వేయకుండా మనం ఎత్తి పంపుతారు.
అదేవిధంగా ఈద రవిరెడ్డి గారిని మరి జిల్లా ప్రధాన కార్యదర్శిగా నియమించడం జరిగింది. అదేవిధంగా కుచ్చుల విష్ణు గారిని జిల్లా అధికార ప్రతినిధిగా నియమించడం జరిగింది.
మీటింగ్లన్నీ చేసేసుకుంటున్నారా బాబు? ఏదో పెద్ద వచ్చారు
పరిచయ కార్యక్రమాలు.
చదివానా?
అదేవిధంగా తులా సత్యనారాయణ గారిని జిల్లా సెక్రటరీగా మరి నియమించడం జరిగింది.
రావాలి, చదివి తొందరగా రావాలి.
చదువు చదువు చదువు.
నెక్స్ట్ మోకా సురేష్ గారిని జిల్లా సెక్రటరీగా మరి నియమించడం జరిగింది. అదేవిధంగా కొల్లాటి నరసింహస్వామి గారిని జిల్లా సెక్రటరీగా నియమించడం జరిగింది.
వచ్చారు కదా.
వచ్చారు.
వచ్చాడా అన్న? నెక్స్ట్
అదేవిధంగా తాడిచర్ల మల్లేశ్వరి గారిని కూడా జిల్లా సెక్రటరీగా నియమించడం జరిగింది.
రావాలి.
కొల్లాటి నరసింహస్వామి గారిని జిల్లా సెక్రటరీగా నియమించడం జరిగింది.
మొన్న రాలేదే అడిగాడు.
సార్ అలాగా. ఓకే అండి, ఓకే అండి.
అదేవిధంగా తాడిచర్ల మల్లేశ్వరి గారిని మరి జిల్లా సెక్రటరీగా మరి నియమించడం జరిగింది.
అన్నా, నీ పేరు ప్రసాద్ కదా? పేరు తప్పు రాశారు అందరూ.
వైట్ సైడ్.
అతని పేరు
వరప్రసాదరావు గారు, తాడిచర్ల వరప్రసాదరావు గారు. అదేవిధంగా మన రాజోల్ నియోజకవర్గం మండల పార్టీ ప్రెసిడెంట్గా నిధులు నిర్వర్తిస్తున్నటువంటి కె చంద్రశేఖర్, సఖినేటిపల్లి మండలం.
ఆయన మాస్టర్ ఆయన
ఇలా ఇలా
ఎలా వచ్చాడు?
ఇలా రైట్ ఓకే.
అదేవిధంగా మల్కీపురం మండలం నుంచి మరి మన అడబాల బ్రహ్మాజీ గారు. అదేవిధంగా మామిడికుదురు మండల పార్టీ అధ్యక్షులు బలిశెట్టి భగవాన్ గారు. అదేవిధంగా రాజోల్ మండలం నుంచి కట్టా శ్రీనివాస్ గారు, కొంచెం ఆయన ఏదో పని ఉండి రావడం రాలేదు. అనుబంధ విభాగాల అధ్యక్షులుగా.